ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ కోడలు ఉన్నాయి, ఎక్కడి నుంచి వచ్చినారో చూద్దాం మరి రైతులు అయితే. పెద్ద మనిషి నీవేనా ఇవి? ఎన్ని ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి? రెండు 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 పళ్ళ కోడలట. యా ఊరు మనది? రేపల్లి, గద్వాల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఎంత రేటు ఇవి?
1,68,000.
1,68,000. అడిగిరు ఎవరన్నా మళ్ళా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతున్నారు?
40 లోపల దింపు, ఒకటినంత ముఖ్య అంటున్నారు.
1,40,000 లోపు,
ఒకటినంత ముఖ్య అంటే 1,40,000కి అడుగుతున్నారు.
1,40,000కి అడుగుతున్నారు. నువ్వైతే అడుగున్నావు మళ్ళా? 1,60,000 అయితే ఇస్తావు ఫైనల్గా. బాగోతా పని? ఏం పేరు నీ పేరు? బీసన్న. పని బాగోతా? పొడుచుకం తనకం ఏమైనా ఉందా? పొడుచుకం తనకం చిన్నపిల్లల్ని కూడా ఏమైనా అంట. ఎవరికైనా అవసరం అయితే కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు ఒకసారి.
95
95 05 433
433 895.
895. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే రెండు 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 పళ్ళ కోడలు, పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. నచ్చితే ఇలా కాంటాక్ట్ చేయొచ్చు. వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్.